హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నేను సింపుల్గా చేసుకునేటువంటి ఎగ్ రైస్ ఎలా చేస్తారో నేనైతే చూపిస్తానండి రెసిపీ. ముందుగా కడాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. ఆయిల్ కాస్త వేడయ్యాక దాంట్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అన్నీ కూడా వేసి కొద్దిగా సేపు అలా మగ్గనిస్తున్నాను ఆయిల్లో. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని ఆ పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు బాగా ఆయిల్లోనే మగ్గనిస్తూ ఉన్నాను. అంతా కూడా కలుపుకుంటూ మగ్గనిస్తూ ఉన్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా అంటే వంట చేత రాని వాళ్ళు కూడా చేసుకునేటువంటి రెసిపీ అన్నమాట ఇది. తర్వాత ఇది కొద్దిగా వేగిన తర్వాత అందులో ఒక సాల్ట్, తర్వాత పసుపు అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసిన వీడియో అయితే స్కిప్ అయిందండి. తర్వాత కొద్దిగా సేపు అంతా కూడా కలుపుకొని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అంతా కూడా వేపుకున్నాను ఆయిల్లోనే. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం పొడి వేసుకున్నానండి. ఎందుకంటే అంటే మనం కొంచెం కారం ఎక్కువగా తినేటట్లయితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి మాకు కారం ఎక్కువ అవుతుందని చెప్పి హాఫ్ స్పూన్ అయితే వేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసాను, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసాను. అంతా కూడా మిక్స్ చేసి అంతా కూడా కలుపుకుంటూ ఉన్నానండి. ఆయిల్లో అంతా కూడా వేగిన తర్వాత కొద్దిగా సేపు ఒక టూ మినిట్స్ అలాగా ఇలా అంతా కూడా ఇలా పక్కకు జరిపేసానండి. ఆయిల్లోని మనం స్పూన్తోని కొంచెం ఇలా పక్కకు జరిపేసి మనము వేయించినటువంటి ఆ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఎగ్స్ అన్ని కూడా ఇలా కొట్టి దాంట్లో పోసేసుకుంటూ ఉన్నాను అనమాట. దానికి ఏం కదిలించాల్సిన పని లేదు, జస్ట్ పైనే ఉన్నటువంటి ఆయిల్లో మాత్రం కాస్త అలా చదివితే సరిపోతుంది అంతే. అలాగే కాసేపు అయితే వదిలేసానండి. అలా వదిలేసిన తర్వాత కొంచెం సేపు అయ్యాక మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆ మిక్సర్ అంతా కూడా కొద్దిగా ఇందులో వేసేసి కొద్దిగా సేపు అలాగే వదిలేసిన తర్వాత కాసేపు అలా వేగిన తర్వాత అంటే మనము స్టవ్ కాస్త సిమ్లో పెట్టుకొని వేయించాలండి ఇది. తర్వాత ఇలా అంతా కూడా కలుపుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేలాగా అలాగా మనము అంతా కూడా కలుపుకొని కట్ చేసేసుకున్న కట్ చేసుకోవాలి. అది అంతా కూడా కలుసుకున్న తర్వాత అందులో కాస్త గరం మసాలా, తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే మిరియాల పొడి అయితే వేసానండి నేను. వేసి అంతా కూడా మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకొని కలుపుకొని తర్వాత ముందుగా వండి ఆరబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ రైస్ అనేది నేను మామూలు రైస్ కూడా తీసుకోవచ్చండి, నార్మల్ రైస్ రైస్ కూడా. కానీ నేను ఇలా బాస్మతి రైస్ అయితే చేసి పెట్టుకున్నాను. అది అంతా కూడా వేసుకొని అంతా కలుపుకుంటూ ఉన్నాను. ఇది వేడన్నంతోనే చేసుకోవాలని అయితే ఏం లేదండి. ఒకవేళ మనకు మధ్యాహ్నం అలా అన్నం అలా మిగిలిపోయింది అనుకోండి, దాన్ని ఈవినింగ్కి ఈ విధంగా కూడా మనము ట్రై చేసుకోవచ్చు. అంతా కూడా వేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ముక్కలన్నీ కూడా వేసేసుకొని అంతా కూడా ఒకసారిగా అంతా కలిసే విధంగా తిప్పుకోవాలండి కడాయిలోనే. అంతేనండి, ఎమ్మి ఎమ్మిగా ఉండేటువంటి masala rice egg egg rice అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది, ఎవరైనా సరే ఇష్టపడతారు. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది.
బ్యాచిలర్స్ అలాంటి వాళ్ళైతే ఇది ఈజీగా చేసుకోవచ్చండి. అంటే వంట చేతగాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంతేకాదు అసలు మా ఇంట్లో అయితే మా పిల్లలు ఇది ఎప్పుడు చేసినా కూడా అసలు ఒక ముద్ద మిగిలించకుండా తినేస్తారండి, అస్సలు మారం చేయరు. ఎందుకనంటే అంత టేస్టీగా ఉంటదన్నమాట. అందుకే ఎక్కువగా అడుగుతూ ఉంటారు. నేను వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంటాను ఈ రైస్ అయితే. ఒకసారి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో కూడా మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి.